Hey guys, నమస్తే and welcome to Hit T V special story. నేను రీనా. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో ఆమె వెంట ఏ ఏ వర్గాలు నడుస్తాయి అన్న బలమైన చర్చ నడుస్తోంది. ఆమె బలం ఏంటి, బలహీనత ఏంటి అనే విశ్లేషణలు సైతం ప్రారంభమయ్యాయి. షర్మిలకు ఏపీ ప్రజలు సుపరిచితం. అక్రమ ఆస్తుల కేసులో జగన్ జైల్లో ఉన్నప్పుడు వైసీపీని నిలబెట్టడంలో ఆమె కీ రోల్ ప్లే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి ప్రజలకు సుపరిచితమయ్యారు. గత ఎన్నికల్లో సైతం అన్నకు అండగా నిలబడి వైసీపీకి ప్రచారం చేశారు. జగన్ అధికారంలోకి రావడానికి దోహదపడ్డారు. ఈ పరిణామాల క్రమంలో షర్మిల వెనక బలమైన శక్తి పనిచేసింది. అదే బ్రదర్ అనిల్ కుమార్, షర్మిల భర్త, ప్రముఖ మత ప్రబోధకుడు. గత ఎన్నికల్లో జగన్ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఏకపక్షంగా గెలుపొందారు. దీనికి ప్రధాన కారణం బ్రదర్ అనిల్ కుమార్. క్రిస్టియన్ ఓట్లను ఆకర్షించడంలో ఆయనదే ప్రధాన పాత్ర. ఎస్టీ నియోజకవర్గంలో ఉన్న దాదాపు చర్చిలు, ప్రార్థన మందిరాలు ఆయన ఆధీనంలోనే ఉండేవి. గత ఎన్నికలకు ముందు నుంచే పాస్టర్లకు, మత ప్రబోధకులకు ప్రభావితం చేయడంలో బ్రదర్ అనిల్ కుమార్ సక్సెస్ అయ్యారు. పైగా ఎస్టీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ప్రభావం అధికం. ఆ పార్టీ అప్పుడు లేకపోవడంతో క్రిస్టియన్లు ఏకపక్షంగా వైసీపీకి మద్దతు తెలిపారు. అధికారంలోకి రావడానికి కారణమయ్యారు. ఎస్టీ నియోజకవర్గాల్లో ఒక్క స్థానాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పొందలేకపోయిందంటే దాని వెనుక బ్రదర్ అనిల్ కుమార్ పాత్ర ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. ఏపీలో క్రిస్టియన్ ఓటు బ్యాంక్ ఎక్కువ. ప్రధానంగా ఎస్సీ సామాజిక వర్గాల వారు క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తారు. ఈ లెక్కన దాదాపు ఇరవై నుంచి ముప్పై నియోజకవర్గాల్లో క్రిస్టియన్ల ప్రభావం విపరీతంగా ఉంటుంది. అక్కడ ఎస్సీ సామాజిక వర్గం అధికంగా ఉండడమే అందుకు కారణం. గత ఎన్నికల్లో ఎస్సీ సామాజిక వర్గం అధికంగా ఉన్న నియోజకవర్గాల్లో వైసీపీ ఏకపక్షంగా విజయం సాధించింది. అక్కడ కూడా బ్రదర్ అనిల్ కుమార్ తెర వెనక ఉండి చక్రం తిప్పారు. ఇప్పుడు కూడా వైసీపీకి ప్రధాన ఓటు బ్యాంకు క్రిస్టియన్ మైనారిటీలే. అందుకే కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా షర్మిలను తన దగ్గరకు చేర్చుకుంది, ఏపీలో ప్రయోగిస్తుంది. బ్రదర్ అనిల్ కుమార్ గతం మాదిరిగా తెర వెనుక ఉంచి చక్రం తిప్పితే Christian minority vote bank Congress వైపు టర్న్ అయ్యే అవకాశం ఉంది. అదే సమయంలో వైసీపీకి కూడా దారుణ దెబ్బ తగిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఇక సాంప్రదాయ కాంగ్రెస్ ఓటు బ్యాంకుగా ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్ మైనారిటీలు యూటర్న్ తీసుకుంటే పది నుంచి ఇరవై సీట్ల వరకు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. బహుశా ఈ లెక్క వేసుకునే రాహుల్ గాంధీ ఏపీలో పదిహేను శాతం ఓట్లు సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. క్రిస్టియన్ మైనారిటీలో మత ప్రబోధకుల ప్రభావం అధికం. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి క్రిస్టియన్ మైనారిటీలు ఆ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చారు. రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ పార్టీ కుదేలైంది. ఎస్సీ సామాజిక వర్గంతో పాటు క్రిస్టియన్ మైనారిటీ వర్గం చీలిపోయింది. రాజకీయంగా సైతం వివిధ పార్టీల ఓటు బ్యాంకుగా మారిపోయింది. అందుకే రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి రాగలిగింది. అయితే అరవై ఏడు స్థానాలతో వైసీపీ మెరుగైన స్థితిలో ఉండడానికి కారణం కూడా ఎస్సీలు, క్రిస్టియన్ మైనారిటీలే. రెండు వేల పంతొమ్మిది నాటికి ప్రజా వ్యతిరేకతకు తోడు క్రిస్టియన్ మైనారిటీలు జగన్కు వెన్నుదన్నుగా నిలవాలని బలమైన నిర్ణయానికి వచ్చారు. అయితే అది ఎన్నికల ముంగిట వచ్చిన ఆలోచన కాదు. రెండు వేల పద్నాలుగులో ఓటమి తర్వాత బ్రదర్ అనిల్ కుమార్ పక్కా ప్రణాళికతో ముందుకు సాగారు. క్రిస్టియన్లను, మైనారిటీలను వైసీపీ వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యారు. దాని ఫలితమే జగన్కు అంతులేని విజయం. ఇప్పుడు అదే వ్యూహంతో ముందుకు సాగాలని షర్మిలతో పాటు బ్రదర్ అనిల్ కుమార్ భావిస్తున్నట్లు సమాచారం. అదే జరిగితే కాంగ్రెస్ ప్రభ పెరిగే అవకాశం ఉంది. వైసీపీకి దెబ్బ తగలనుంది. మరి మీరేమనుకుంటున్నారు? కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Hit T V.